Okay, good morning guys. ఈరోజు మార్నింగ్ వాక్ అయితే వెళ్ళలేదు, సో అందుకోసం ఇక్కడే వీడియో చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనకి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి ఒక వేకెన్సీ అయితే రిక్రూట్మెంట్ రావడం జరిగింది. ఆ రిక్రూట్మెంట్కి సంబంధించి ఈరోజు పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు చెప్తాను నేను. ప్రభుత్వ ఉద్యోగాలకు, ఐఓసిఎల్ ప్రభుత్వ ఉద్యోగాలకు దరఖాస్తులు ప్రారంభమైనాయి. నెలకు వచ్చేసి కనీస వేతము ఒక లక్ష ఐదు వేల రూపాయలంట. నిరుద్యోగ యువతకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఐఓసిఎల్లో, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో విడుదల చేసినటువంటి జాబ్ నోటిఫికేషన్కు సంబంధించి దరఖాస్తుదారులు, అంటే ఈ రోజు నుంచి ఆ యొక్క అప్లికేషన్లు అయితే ఆన్లైన్లో ఓపెన్ చేసుకుంటాయి, అప్లై చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళ యొక్క అర్హతలు, వాళ్ళకి ఆసక్తి ఉన్న అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ నుంచి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పి ఆ డీటెయిల్స్ కనుక మనం చూసినట్లయితే, పోస్టులు వచ్చేసి ఇవి నాన్ ఎగ్జిక్యూటివ్ పర్సనల్ పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి అంటే గ్రే గ్రేడ్ ఫోర్ వాళ్ళవి రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి. ఇవి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళు కూడా గ్రేడ్ ఫోర్ వచ్చేసి థర్టీ సెవెన్ ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళు కూడా గ్రేడ్ ఫోర్వి, అవి ఇరవై రెండు వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్కి సంబంధించి, జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఇవి రెండు చేరి పన్నెండు వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ మెకానికల్కి సంబంధించి, జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఇది కూడా మెకానికల్కి సంబంధించి, ఇవి రెండు చేరి మనకి పద్నాలుగు వేకెన్సీ అయితే ఉన్నాయి. Junior engineering assistant, junior technical assistant ఇవి ఇన్స్ట్రుమెంటేషన్లో ఉంటాయి. ఇవి రెండు చేరి ఆరు వేకెన్సీ ఉన్నాయి. జూనియర్ క్వాలిటీ కంట్రోల్ అనలిస్ట్ ఉంటాయి, అవి ఇరవై వేకెన్సీ అయితే ఉన్నాయి. జూనియర్ క్వాలిటీ కంట్రోల్ అనలిస్ట్ వచ్చేసి ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించి ఇవి ఒక యాభై ఒక వేకెన్సీ అయితే ఉన్నాయండి. అంటే మొత్తం ఖాళీలు, మొత్తం వేకెన్సీ ఎన్ని ఉన్నాయంటే చూస్తే మనము మూడు వందల తొంభై నాలుగు వేకెన్సీ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క అర్హతలు బట్టి, వాళ్ళ యొక్క క్యాడర్లు బట్టి విద్యా సంబంధిత సబ్జెక్టులలో మూడు సంవత్సరాల డిప్లొమా ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇండస్ట్రియల్ కెమిస్ట్రీతో పాటు బీఎస్సీ అండ్ మ్యాథ్స్లో వాళ్ళందరికీ కూడా పూర్తిగా విజ్ఞానం ఉండాలి. అటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క వేకెన్సీస్ అయితే అర్హతలు. ఇంకా దీన్ని ఎక్కడి నుంచి తీసుకుంటారంటే నాగపూర్ ఎన్ఎఫ్ఎస్సి నాగపూర్ లేదా తాత్కాలికమైనటువంటి సబ్ ఆఫీసర్స్ కోర్సు కనీసం ఆరు నెలలు చేసిందల్లా, అక్కడ ఎక్స్పీరియన్స్ ఉండాలి వాళ్ళకి. తర్వాత వచ్చేసి అక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఒక ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా కావాలా. అలాగే heavy vehicle driving heavy vehicle driving licence కూడా కావాలా ఈ పోస్టులు అన్నింటికీ కూడా మీరు చేయాలంటే. ఇంకా వయసు, అభ్యర్థుల యొక్క వయసు చూస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వయసు మాత్రమే ఉండాలి. కానీ వయోపరిమితి సడలింపు కనుక చూస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి జనరల్ వాళ్ళకి పదేళ్ళు, పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పదహైదేళ్ళు, పీడబ్ల్యూబీడి ఓబీసీ ఎస్సీ ఎన్సిపిఎల్ వాళ్ళకి పదమూడేళ్ళుగా ఉంది.
ఇంకా ఈ విధానాన్ని కానీ మనం చూసుకున్నట్లయితే ఇది పూర్తిగా ఆన్లైన్ ప్రక్రియ అండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా. వెబ్సైట్ వచ్చేసి చెప్తా చూడండి, H T T P S dot dot colon I O C L dot com recruitment అని కొత్తగా వచ్చింది. దాంట్లో వెళ్ళినామంటే మనకి ఓపెన్ అవుతుంది. ఫీజు జనరల్, ఈడబ్ల్యూఎంఎస్కి, ఓబీసీ వారికి వచ్చేసి మూడు వందల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది ఆన్లైన్లో. మరియు ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికులకి ఫీజు ఏమి ఉండదు, వాళ్ళకి ఫ్రీగా చేసుకోవచ్చు. ఇది ప్రారంభం తేదీ ఆల్రెడీ డిసెంబర్ ట్వంటీకి ప్రారంభం అయిపోయింది. డిసెంబర్ ట్వంటీ నుంచి ఇది స్టార్ట్ అయ్యి జనవరి తొమ్మిది ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవచ్చండి. ఈ పరీక్షలు అన్నీ కూడా కంప్యూటర్ ఆధారిత పరీక్షలు, అంటే ఆన్లైన్లో జరిగేటటువంటి పరీక్షలు. టెక్నికల్ స్కిల్లు, కమ్యూనికేషన్ స్కిల్స్, వాళ్ళకి బాడీ స్కిల్ టెస్టు ఇవన్నీ కూడా పెడతారండి. సబ్జెక్ట్ నాలెడ్జ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, సెవెంటీ ఫైవ్ మార్క్స్ వాటికి ఒక్కోదానికి ఒకటి. న్యూమరికల్ ఎబిలిటీకి వచ్చేసి పదహైదు క్వశ్చన్స్ ఉంటాయి, వాటికి కూడా పదహైదు మార్కులు ఉంటాయి. జనరల్ అవేర్నెస్కి వచ్చేసి పది మార్కులు ఉంటాయి, పది క్వశ్చన్స్ ఉంటాయి అవి కూడా. మొత్తం ఈ యొక్క పరీక్షకు వచ్చేసి సమయం రెండు గంటల సమయం ఉంటుంది. సరైన సమాధానానికి ఒక మార్కు మాత్రం ఉంటుంది, నెగిటివ్ మార్కులు ఎక్కడా కూడా ఉండవండి. సో IOCL నుంచి వచ్చినటువంటి ఈ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో నిరుద్యోగులకి ఒక మూడు వందల ఇరవై ఏడు ఖాళీలు అయినా కూడా ఇవి గవర్నమెంట్ ఉద్యోగాలు. బాగా చదువుకుంటే నిరుద్యోగ యువతకంతా కూడా ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. తప్పకుండా ఆ ఉద్యోగాలకి ఆ IOCL వెబ్సైట్కి వెళ్ళేసి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని మీరు చదువుకున్నటువంటి జ్ఞానాన్ని అక్కడ ఎగ్జామ్లో రాయండి. మీ యొక్క అదృష్టం బాగుంటే, మీ తలరాత బాగుంటే మీకు జాబ్ రావచ్చు. ఆల్రెడీ ట్వంటీ నుంచి డిసెంబర్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయిపోయింది ఆన్లైన్లో ఈ యొక్క అప్లికేషన్స్. ఇంకా జనవరి తొమ్మిది వరకే ఉండేది కాబట్టి లాస్ట్ డేట్ ఇంకా దగ్గరికి వచ్చేస్తూ ఉంది. సో ఇమీడియట్గా అప్లై చేసుకొని దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి నీట్గా ఎగ్జామ్ రాయండి. All the best. మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబర్లు అప్లై చేసుకుని ఎగ్జామ్ రాస్తుంటే వాళ్ళందరికీ కూడా ఆల్ the best. అలాగే వీడియో నచ్చింటే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ మిత్రులందరికీ లేదా మీకు తెలిసినటువంటి స్టూడెంట్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చింటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే డైలీ నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా తొందరగా స్పీడ్గా వస్తుందండి. Thank you so much.